నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఆల్రెడీ గ్రామాలలో స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఏదైతే ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రక్రియ ఉంటుందో ఆ ఎన్నికలకు సంబంధించి వార్డు మెంబర్లు కావచ్చు, గ్రామ పంచాయతీలు పోటీ చేసినటువంటి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సర్పంచులు కావచ్చు, ఇట్లా ఈ రకంగా గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికలలో బిజీగా అయిపోయారు. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో దాదాపు 12,500 గ్రామాలలో 600 మండలాలలో దాదాపు తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా ఇప్పుడు ఒక జోరుగా ఈ యొక్క వాతావరణం అయితే మనం చూస్తూ ఉన్నాం. సో దీనికి సంబంధించి కానీ ఒక జిల్లాలో మాత్రం, ఒక ఊరిలో, ఒక జిల్లాలో, ఒక మండలంలో మాత్రం కొంత విచిత్రమైనటువంటి సన్నివేశం మనకు కనబడుతున్నటువంటి పరిస్థితి. మరి ఏంది ఆ ఘటన, దాని గురించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పంచాయతీ ఎన్నికలు బహిష్కరించిన గ్రామస్తులు, గ్రామ సమస్యలు బ్రిడ్జి చేపట్టకపోవడంపై నిరసన, విసుగు చెంది పంచాయతీ ఎన్నికలు బహిష్కరణ, పంచాయతీ కార్యాలయంలో ఎదుట ఆందోళన, గ్రామస్తులను బుజ్జగించే ప్రయత్నం చేసిన అధికారులు. కామారెడ్డి జిల్లా మల్లుపల్లిలో పంచాయతీ ఎన్నికలు బహిష్కరణ. చూసిరా, రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి మల్లుపల్లి కామారెడ్డి జిల్లాలో ఇది జరిగింది. కామారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి మల్లుపల్లి పంచాయతీలో ఎన్నికలు వద్దు అసలు అని చెప్పేసి గ్రామంలో ఉన్నటువంటి గ్రామస్తులందరూ కలిసి ఎన్నికలని బహిష్కరించారు. అంటే మేము వార్డు మెంబర్గా పోటీ చేయం, మేము గ్రామ సర్పంచ్గా పోటీ చేయమని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. సో మరి దేనికి చెప్తున్నారు వాళ్ళు అంటే, ఒక బ్రిడ్జ్ దానికి సంబంధించినటువంటి పనులు మొదలుపెట్టరాయి, ఇక్కడ డెవలప్మెంట్ లేదు. సో ఇప్పుడు మళ్ళీ మేము ఒకవేళ కనుక వార్డు మెంబర్ సర్పంచ్ గెలిస్తే ఇవన్నీ ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ జనాలకు ఎట్లా మేము ప్రచారం చేయాలి, ఎట్లా గెలిచే అవకాశం ఉంటుంది అని చెప్పేసి గ్రామంలో ఉన్నటువంటి కొంతమందా లేకపోతే అక్కడ ఉన్నటువంటి మొత్తం గ్రామం గ్రామే నిర్ణయం తీసుకురా తెలియదు, కానీ మొత్తం మీద అయితే గ్రామస్తులు అయితే మొత్తం మీద బహిష్కరించారు, ఎన్నికలు మాకొద్దు, మేము పోటీ చేయమని చెప్పేసి ఒక క్లియర్గా అయితే మనకు కనబడుతుంది. సో దానికి సంబంధించి పూర్తిగా చూద్దాం. పంచాయతీ ఎన్నికలు బహిష్కరించిన గ్రామస్తులు జరగనున్న పంచాయతీ ఎన్నికలను బహిష్కరిస్తున్నట్లు ప్రకటించారు. గ్రామ సమస్యలతో పాటు జాతీయ రహదారిపై ప్రమాదాలకు కారణమవుతున్న బ్రిడ్జి నిర్మాణ సమస్యను అధికారులు పట్టించుకోవడం లేదంటూ గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఫలితం లేకపోవడంతో తమ నిరసనను తెలియజేయడానికి ఎన్నికల బహిష్కరణే సరైన మార్గమని నిర్ణయించుకున్నాం. బా శబాష్, ఎక్సలెంట్. అసలు కామారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి ముల్లుపల్లికి సంబంధించినటువంటి గ్రామస్తులారా మీకు సల్యూట్. ఎందుకనంటే ఎన్నిసార్లు రోడ్ల మీద ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పి ఆ ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే అక్కడ బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎన్నోసార్లు అధికారులకు, నాయకులకు, ఈ పరిపాలకులకు ఎన్నోసార్లు వాళ్ళు మొరబెట్టుకొని వాళ్ళు లెటర్ల మీద లెటర్లు ఇచ్చినా కూడా వాళ్ళని పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదట. ఇక అక్కడ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధికార పార్టీ కావచ్చు, మిగతా ప్రతిపక్షంలో ఉన్నట్టు పార్టీలు కూడా కావచ్చు. సో అక్కడ ఉన్నటువంటి ఈ ఎవరైతే గ్రామ, ఇప్పుడు ఇంకొక పెద్ద ఏం తెలుసా, అసలు దేశ చరిత్రలోనే ఇది వీళ్ళు ఇప్పుడు పెద్ద రికార్డ్ అన్నట్టు. ఇప్పుడు ఎట్లా తెలుసా, గ్రామ పంచాయతీ ఎన్నికలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది బాగా. మేము సర్పంచ్ కావాలి, నేను వార్డు మెంబర్ కావాలి, నేను ఎంపీటీసీని కావాలని చెప్పేసి ఇట్లా రకరకాల ఆలోచనలతోని రకరకాల ఇష్టంతో వీళ్ళు నేను అది కావాలి ఇది కావాలి అనుకుంటారు. అఫ్కోర్స్ ఏ పార్టీ అయినా కావచ్చు, అది బీఆర్ఎస్ పార్టీ అయినా కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అయినా కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇంకా ఇతరతర పార్టీలు ఏదన్నా ఉన్నా కూడా చేసుకుంటారు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే మాకు మా ఊర్లో సమస్యలు పరిష్కరించలేనప్పుడు నాయకులు మా ఊరికి సంబంధించినటువంటి ఏ ఒక్క సమస్య కూడా పరిష్కరించినప్పుడు మేము ఎందుకు ఎన్నికలలో పోటీ చేయాలా అంటే ఆ పార్టీ మమ్మల్ని వాడుకుంటున్నట్టేగా అని ఆలోచనతోని వాళ్ళు క్లియర్గా నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో డిసెంబర్ 11వ తేదీన జరగనున్న పంచాయతీ ఎన్నికలకు సర్పంచ్, వార్డు సభ్యులు నామినేషన్ వేయకుండా పంచాయతీ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగారు. విషయం తెలుసుకొని గ్రామానికి చేరుకొని గ్రామస్తులతో మాట్లాడి అధికారులు బుజ్జగిస్తూ ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనబడతా ఉన్నది. మరి గ్రామస్తులను బుజ్జగించే ప్రయత్నంలో అధికారులు ఉన్నప్పటికీ, ఒకవేళ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఉన్నప్పటికీ, గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించలేనప్పుడు ఇక వాళ్ళు సర్పంచ్ అయితే ఏంది, వార్డు మెంబర్ గెలిస్తే ఏంది, ఇంకా ఏం జరుగుతుంది? గ్రామ అభివృద్ధి కోసం ఎన్నోసార్లు మీకు లెటర్ల మీద లెటర్లు మిమ్మల్ని కలిసి వేడుకొని అలా బాధని కాదని చెప్పినా కూడా అలా గోడు నినలేనటువంటి పరిస్థితిలో ఇప్పుడు వాళ్ళు ఎన్నికలకు మాకు వద్దే వద్దని చెప్పేసి బహిష్కరిస్తే చూసిరా యంత్రాంగం మొత్తం దిగి వచ్చింది దెబ్బకే. అంటే ఇట్లుంటుంది కథ. ఇప్పుడు ఎన్నికలకు సంబంధించినటువంటి ఇప్పుడు ఈ నాయకులు దేనికి వచ్చారు? నాయకులు కావచ్చు, ఆఫీసర్లు కావచ్చు, ఎవరు అధికారులు గ్రామస్తులను బుజ్జగిస్తున్నారట. ఇప్పుడు వీళ్ళది ఏంటంటే ఎన్నికలు ఒక దగ్గర జరగలేదనుకోండి, అదేందో తెలుసా, పెద్ద ప్రాబ్లం అది. ఎన్నికల కమిషన్నే వాళ్ళు రివర్స్ పోతున్నట్టుగా ఇప్పుడు ఎందుకు అని చెప్పేసి పైనుంచి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది కదా. ఎందుకు అనంటే మాకు మా గ్రామానికి సంబంధించినటువంటి రహదారి మీద ఎన్నో ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ప్రమాదవశాత్తుగా ఉన్నటువంటి పరిస్థితి. సో ఆ రహదారి పైన మాకు బ్రిడ్జ్ కావాలని చెప్పేసి వాళ్ళు అంటున్నటువంటి మాట వాళ్ళు మొరబెట్టుకుంటున్నారు. సో దానికి సంబంధించి ఎలాంటి క్లారిటీ లేనప్పుడు మరి మాకెందుకు ఆ ఎన్నికలు, మేము గెలిస్తేంది ఓడిపోతే మాకేంది, అసలు మాకు ఏం సంబంధం, మాకు ఎన్నికలతోనే సంబంధం లేదని చెప్పేసి తెగదెంపులు చేసుకొని కూర్చున్నటువంటి పరిస్థితి. కామారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి మల్లుపల్లిలో జరిగినటువంటి పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. సో నిజంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామం 12,500 గ్రామాలలో ఇట్లనే చేయాలి. మీ గ్రామానికి సంబంధించినటువంటి ఏ ఒక్క పని కూడా చక్కగా జరగకపోతే ఇట్లా బహిష్కరించండి, మాకు అవసరం లేదు, మా ఈ ఎన్నికలతోనే వద్దు వద్దు మాకు ఎందుకు ఈ బాధ మాకు అని చెప్పేసి చేయండి. అప్పుడన్నా ప్రజాస్వామ్యాన్ని మీరు కాపాడిన వాళ్ళు అవుతారు, ప్రజాస్వామ్యంలో మీరు నిలిచిపోతారు. నిజంగా చెప్పాలంటే దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇట్లా చేస్తే నిజంగానే మనము ఒక ఎలక్షన్ సిస్టాన్నే మనం వద్దు అని అనుకుంటే నిజంగానే నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు దిగొస్తారు. అప్పుడు సమస్యలకు పరిష్కారానికి నిజంగా వాగ్దానం ఇచ్చిపోతారు అని చెప్పేసి ఒకటైతే తేటతెల్లమవుతున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి ఇది నిజమే. అందుకనే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలారా నిజంగా చూడండి, వాళ్ళ డెడికేషన్ కావచ్చు, వాళ్ళ ఆలోచన కావచ్చు, చాలా గొప్పది.
సో మరి ఇది పరిస్థితి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పుడు ఒక చర్చగానే మారుతుంది. ఎందుకనంటే ఎన్నికలు వద్దు అంటారంటే అది పెద్ద చర్చ అది. ఎందుకంటే ఎవరైనా కావాలంటారు ఇష్టపూర్వకంగా. ఎన్నడొస్తే ఎమ్మెల్యే, ఎంపీ ఈ ఇట్లాంటి స్థానిక సంస్థల మీద ఉన్నంత ఫోకస్ కావచ్చు, స్థానిక సంస్థలకు ఉన్నటువంటి మజా కావచ్చు. ఇప్పుడు నీకు అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించినటువంటి ఎన్నికలలో ఇంత ఉండదు. కానీ సర్పంచ్, వార్డు మెంబర్లకు సంబంధించినటువంటి ఎన్నికల ప్రక్రియ, ఎన్నికలకు సంబంధించినటువంటి ఏదైతే అది ఉంటుందో, ఎన్నికలకు సంబంధించినటువంటి ఆ కొద్ది రోజుల పండగ, ఆ కొద్ది రోజుల పండగలో ఎవరు విజయం అనేది చూడండి ఒకసారి. ఓట్లు వేయంగానే సాయంత్రం వరకు రిజల్ట్ వస్తుంది. కాబట్టి నేను నా గ్రామానికి సర్పంచ్ కావాలి, నేను నా గ్రామానికి వార్డు మెంబర్ కావాలి, పలానా వార్డులో నేను గెలవాలని చెప్పేసి ఎప్పటి నుంచో 5 సంవత్సరాల నుంచి వాళ్ళు ప్లానింగ్ చేసుకొని ఉంటారు, పక్కా నేను గెలవాలి, నేను ఇది అది అని. సో అట్లాంటి ఉత్సాహం ఉన్నటువంటి ఈ రోజులలో ఇట్లాంటి నిర్ణయాలు తీసుకున్నారంటే నిజంగా అన్న మీరు హ్యాట్స్ ఆఫ్, అసలు గ్రేట్. అసలు ఒక రకంగా చెప్పాలంటే నేను నిజంగా చెప్తున్నా, చాలా రేర్గా ఉంటారు ఇట్లాంటి వాళ్ళు. ఏ గ్రామాభివృద్ధి మాకెందుకు, ఏది ఉంటే మాకెందుకు, ఆడంగిడంగి నీ పైసలు వస్తే చాలని చెప్పేసి అనుకునేటోళ్ళని చూసినాం. కానీ ఇట్లా గ్రామ అభివృద్ధి కోసం మాకు ఎన్నికలే వద్దని చెప్పేసి మీరు మొత్తం ఎన్నికల్ని బహిష్కరిస్తున్నటువంటి పరిస్థితి చాలా ఎక్సలెంట్ నిర్ణయం ఇది. 100% మీ దగ్గరకు వచ్చినటువంటి అధికారులు కావచ్చు, ఎవరైనా నాయకులు ఇట్లా వస్తే మీరు పెట్టిన డిమాండ్స్కి ఓకే అంటే అప్పుడు మీకు వాళ్ళు చెప్తున్నటువంటి మాటలకు మీరు ఓకే అని మీకు నిజంగానే న్యాయం జరుగుతుందంటే అప్పుడు మీరు ఆలోచించి నిజంగానే ఎన్నికలకు పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మీ నిర్ణయానికి ఎక్సలెంట్, అసలు ఇక తిరుగులేదు.